మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఈడబ్ల్యూఎస్ కాలనీలోని యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా ముగ్గుల పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం, లక్కీ డ్రా, లడ్డూ వేలం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ municipal vice chairman Palugula Madhav Reddy, Ghatkesar municipal B R S party అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు Vipparla Hanuman, Ghatkesar police station circle inspector Saidulu, Pocharam I T corridor police station circle inspector Raju Varma మరియు మాజీ వార్డు సభ్యులు సోమసాని రమేష్ పాల్గొని గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఘట్కేసర్లో యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారు ఇరవై సంవత్సరాలుగా వినాయకుడిని ప్రతిష్ఠించి వారు చేపడుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆడపడుచుల, చిన్నపిల్లల నైపుణ్యాన్ని వెలికితీయటం, వారిని ప్రోత్సహించడం చూస్తుంటే సంతోషంగా ఉందని, పేదవారికి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉందని, మున్ముందు కూడా ప్రజలకు అవసరమయ్యే కార్యక్రమాలు చేపట్టాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో అన్నదాత బిజ్లీ అనితా సదానంద్, మాజీ వార్డు సభ్యుడు దేవరకొండ పద్మరాజాచారి, యూనివర్సల్ యూత్ సభ్యులు ఎండి సిరాజ్, కె రాజు, వెంకటేశ్వర్లు, చంద్రయ్య, నకీర్త భాస్కర్ ముదిరాజ్, ముడిపడిగే ప్రవీణ్, ఉదయ్ కుమార్, భానుకా నవీన్, శ్రీధర్ చారి, కుంభం ప్రసాద్ ముదిరాజ్, లింగస్వామి, కిషోర్, హంసరాజు, దీపక్, ప్రణీతం చారి మరియు సాయి భక్తులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి? L E D T V first prize. P Madhavi. P Madhavi nine three four six double five one five double three. P Madhavi, Panjala Madhavi, first prize L E D T V. Second prize Somasani Madhavi. Somasani Madhavi second prize, congratulations. Third prize laddu.
Barla Madhavi, Barla Madhavi third prize laddu. ఆ ప్రైజ్లు ఇక్కడ తీసుకురండి అమ్మా. నజీర్ గారు ముంగడొచ్చి చైర్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అది ఆ, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ పంజాల మాధవి గారికి మరొకసారి యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
లక్కీ డ్రాలో మొదటి బహుమతి గెలుచుకున్న పంజాల మాధవి గారికి.
ప్రైజ్ సోమసాని మాధవి గారికి యూనివర్సల్ యూత్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. థర్డ్ ప్రైజ్ లడ్డు బర్ల మాధవి గారు, బ- బర్ల మాధవి గారు. యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. థర్డ్ ప్రైజ్ విజేత బర్ల మాధవి గారికి మరొకసారి యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇప్పుడు యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ విజేతలకు బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. ఇందులో ఫస్ట్ థర్డ్ థర్డ్ ప్రైజ్ ఉంటుంది. First Sumalatha, third prize Sumalatha.
Sumalatha, third prize Sumalatha. ఈ ప్రైజ్లో తారతమ్యం లేకుండా బయట వాళ్ళను న్యాయనిర్ణేతగా తీసుకొచ్చి వారి ద్వారానే సెలెక్షన్ చేయబడింది. ఎవరు అన్యతగా భావించవద్దు. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. Second prize Madhavi Pooja. Second prize Pooja. Pooja second prize. Second prize Pooja.
Udah.
Second prize Pooja.
Okay అన్న.
Kumbham Pooja second prize. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేస్తున్నాము. ఏం టెన్షన్ పడకండి, అందరికి వస్తుంది first prize. First prize goes to Madhavi, Panjala Madhavi. B Madhavi, B Madhavi, Barla Madhavi, B Madhavi, B Madhavi, B Madhavi. B Madhavi గారికి first prize యూనివర్సల్ యూత్ అసోసియేషన్ వారి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. లక్కీ డ్రాలో లడ్డు మరియు first prize. Thank you.